Hello friends, cricket fans అందరికీ బిగ్ బ్రేకింగ్ న్యూస్. సౌత్ ఆఫ్రికాతో జరగబోయే మూడు వన్డేల సిరీస్కు టీమిండియా స్క్వాడ్ని అనౌన్స్ చేశారు. అయితే ఈ స్క్వాడ్లో భారీ మార్పులు జరిగాయి. రెగ్యులర్ కెప్టెన్ Shubman Gill గాయం కారణంగా దూరం అవడంతో ఈ సిరీస్కు KL Rahul కెప్టెన్సీ చేయబోతున్నాడు. అవును, rohit sharma స్క్వాడ్లో ఉన్నప్పటికీ రాహుల్కే పగ్గాలు అప్పగించారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది Rishabh Pant గురించి. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మళ్లీ వన్డే ఫార్మాట్లోకి పంత్ రీఎంట్రీ ఇస్తున్నాడు. మరోవైపు మిడిల్ ఆర్డర్లో శ్రేయస్ అయ్యర్ గాయం కారణం వల్ల అందుబాటులో లేకపోవడంతో మన తెలుగు కుర్రాడు తిలక్ వర్మకు వన్డే టీంలో ప్లేస్ దొరికింది. రీసెంట్ గా ఇండియా ఏ తరపున తిలక్ మంచి ఫామ్ లో ఉన్నాడు. హార్దిక్ పాండ్యా ఇంకా రికవరీలోనే ఉన్నాడు. అందుకే ఈ సిరీస్ సెలెక్ట్ అవ్వలేదు. ఇక బౌలింగ్ విషయానికి వస్తే బుమ్రా మరియు సిరాజులకు రెస్ట్ ఇచ్చారు. కంటిన్యూస్ గా టెస్ట్ మ్యాచెస్ ఆడటం వల్ల వాళ్ళు వర్క్ లోడ్ మేనేజ్మెంట్ చేయడానికి ఈ నిర్ణయం తీసుకున్నారు. వీళ్ల ప్లేస్ లో యంగ్ పేసర్ హర్షిత్ రాణా టీంలోకి వచ్చాడు. పేస్ అటాక్ ను Arshdeep Singh, ప్రసిద్ధ్ కృష్ణ మరియు హర్షిత్ రాణా చూసుకోబోతున్నారు. అలాగే ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి స్క్వాడ్ లో ఉన్నాడు. అక్షర్ పటేల్ కు మాత్రం చోటు దక్కలేదు. గిల్ లేకపోవడంతో రోహిత్ శర్మతో కలిసి యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ చేసే ఛాన్స్ ఉంది. అయితే రిజర్వ్ ఓపెనర్ గా Ruturaj Gaikwad ఎంపికయ్యాడు. రీసెంట్ గా సౌత్ ఆఫ్రికా ఏ టీం మీద రుతురాజ్ సెంచరీతో చెలరేగిపోయాడు. అందుకే అతనికి మళ్లీ పిలుపు వచ్చింది. మిడిల్ ఆర్డర్ లో Virat Kohli, Rahul, Jadeja key role play చేస్తారు. ఈ మూడు వన్డేల సిరీస్ నవంబర్ ముప్పైన రాంచీలో మొదలవుతుంది. డిసెంబర్ మూడున రాయ్పూర్లో మరియు డిసెంబర్ ఆరున వైజాగ్ లో మ్యాచ్లు జరుగుతాయి. ఈ కొత్త స్క్వాడ్ లో ముఖ్యంగా రాహుల్ కెప్టెన్సీ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని cricket అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.